జై శ్రీకృష్ణ అండి. అందరికీ శ్రీదేవి శ్రీనివాస్ ఛానల్కి స్వాగతం అండి. అందరూ ఆరోగ్యంగా ఉండాలి, హెల్తీగా ఉండాలని కోరుకుంటాం ఎప్పుడు. సో గౌతమి అనే పేషెంట్కి బ్లడ్ క్యాన్సర్తో ఇబ్బంది పడుతుంది తను. తను నీలోఫర్ హాస్పిటల్ అడ్మిట్ అయ్యి ఉందండి తను. సో వీలైన వాళ్ళు తనకు సహాయం చేయండి. మీరు కాంటాక్ట్ అవ్వాలనుకున్న నెంబర్ వచ్చేసి Eshwar nine one nine double three seven two double one seven two seven అండి. వీలైన వాళ్ళు కంపల్సరీ తనకి హెల్ప్ చేయండి. ఈ లైవ్ కానీ ఈ ఛానల్ కానీ ఎవరైనా చూస్తుంటే మీకు తెలిసిన వారికి కూడా ఈ విషయాన్ని తెలియజేయండి. నేను పోస్ట్ కూడా పెట్టాను, చిన్న షార్ట్ కూడా పెట్టాను. సో వీలైనంత వరకు ప్రతి ఒక్కరూ హెల్ప్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. లేదంటే మీ వాట్సాప్ గ్రూప్లో పెట్టినా మీకు తెలిసిన కాంటాక్ట్ వాళ్ళకి ఈ మెసేజ్ ఇచ్చినా కానీ వాళ్ళు వంతు ఏమైనా కుదిరితే చేయగలిగితే తను, అంతేకాకుండా ప్రెగ్నెంట్ కూడా అనమాట తను వచ్చేసి. ప్లీజ్ హెల్ప్ చేద్దామండి, మన వంతు సహాయం చేద్దాం. నేను ఇది ఇప్పుడు పది నిమిషాలు మాత్రమే ఈ లైవ్ ఉంచుతానండి, ఎందుకంటే మెసేజ్ ఎక్కువ మందికి వెళ్ళడం కోసం అవసరం అవుతుందనేసి, వీలైన వాళ్ళు హెల్ప్ చేస్తారనేసి. తను గర్భిణీ కూడా కాబట్టి మనమంతా ఏమైనా సహాయం చేయగలిగితే మనం చేద్దామండి. నా వర నా వరకు నేను చేయగలిగే సహాయం ఈ నెం ఈ విషయాన్ని నలుగురికి తెలియజేయడం కోసం ఈ యూట్యూబ్ ప్లాట్ఫామ్ మీద సపోర్ట్గా మనం అందరం ఏదో విషయాన్ని సరదాగా ఎంతో టైంపాస్ చేస్తున్నాం. కానీ ఇలాంటి విషయం ఏదైనా వచ్చినప్పుడు అందరం కలిసికట్టుగా చిన్న పెద్ద తేడా లేకుండా ఏ క్రియేటర్ అయినా సరే వాళ్ళకి అనువైన విధంగా వాళ్ళు ఈ మెసేజ్ని పెట్టడం కానీ పంపించడం కానీ ఎవరో ఒకరి ద్వారా తనకి సహాయం చేయగలిగేటట్టు మనం ప్రయత్నం చేద్దామండి. జై శ్రీకృష్ణ అండి. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేను శ్రీదేవి శ్రీనివాస్. ఈరోజు వచ్చేసి మెసేజ్ వచ్చేసి గౌతమి అనే పేషెంట్ నీలోఫర్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఉందండి. తను తనకు వచ్చి ప్లేట్లెట్ ప్రాబ్లం అయింది. అంతేకాకుండా తను బ్లడ్ క్యాన్సర్తో ప్రాబ్లంతో ఇబ్బంది పడుతుంది. మరియు తను ప్రెగ్నెంట్ కూడా, గర్భవతి కూడా. వీలైన వాళ్ళు తనకి హెల్ప్ చేద్దామండి, చేయండి. ఈ మెసేజ్ నేను మెసేజ్లో పెట్టాను, పోస్ట్లో పెట్టాను, చిన్న షార్ట్ కూడా పెట్టాను. వీలైన వాళ్ళు చూసిన వాళ్ళు కనీసం తనకి ఏదన్నా సహాయం చేయగలిగి ఈ మెసేజ్ని మీ వంతు ఏమైనా సహాయం చేయగలిగితే తనకి చేయండి. నేను వాట్సాప్లో చూశాను, చూసినాక వెంటనే మన తెలిసిన వాళ్ళ ద్వారా మనం చేయగలిగింది చేద్దామనేసి ఇది పెడుతున్నాను అనమాట. హాస్పిటల్ పేరు వచ్చేసి నీలోఫర్ హాస్పిటల్, గౌతమి అండి. తను వచ్చేసి ప్లేట్లెట్ ప్రాబ్లం, బ్లడ్ స బ్లడ్ క్యాన్సర్తో సఫర్ అవుతూ ఉంది. సో తనకు అర్జెంటుగా ప్లేట్లెట్స్ అవసరమైంది. కాంటాక్ట్ పేరు వచ్చేసి ఈశ్వరు, కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి nine double three seven one seven two double one seven two seven అనమాట. సో ప్లీజ్ హెల్ప్ చేయండి తనకి ఎవరైనా వీలైన వాళ్ళు.
దీంట్లో ఏమన్నా చేయాలంటే జై శ్రీకృష్ణ అండి. లైవ్లో వచ్చిన వాళ్ళకి thank you అండి. ఎక్కడి నుంచి మీరు, మీకు ఒక విషయం చెప్తాను, మీరు వీలైతే మీ వాట్సాప్ ద్వారా కానీ తెలిసిన వాళ్ళకి కానీ ఈ పోస్ట్ తెలియజేయండి. ఒక మహిళ, గౌతమి అనే మహిళ బ్లడ్ క్యాన్సర్తో బాధపడుతుంది. తను హైదరాబాద్ నీలోఫర్ హాస్పిటల్ అడ్మిట్ అయ్యి ఉంది. సో మీరు ఏమన్నా సహాయం చేయగలిగితే తనకి చేయండి. సహాయం చేద్దాం అన్నప్పుడు చాలామంది వెనక్కి వెళ్ళిపోతూ ఉంటారు. కనీసం వాట్సాప్ అన్నా పెట్టేసి వాళ్ళకి ఏమైనా సహాయం చేస్తారంటే సహాయం చేయగలిగారు. ఏంట్రా థర్టీ ఫస్ట్ రోజు అందరూ ఎంజాయ్ చేస్తున్నప్పుడు ఈమెంటి ఈ మెసేజ్ పెట్టింది, ఇది చెప్పమంటుంది ఏంటి అనుకుంటున్నారా మీరందరూ? లేదండి, ఇది ఇప్పుడే నేను వాట్సాప్లో చూశాను. చూసినాక మన వాళ్ళు ఎవరైనా కానీ చూస్తే తనకేమైనా హెల్ప్ చేస్తారేమో అనేసి చెప్తున్నానండి. అంతేకాదు ఈ విషయం మీరేమైనా. జై శ్రీకృష్ణ అండి, నమస్తే క్యా అంటున్నారు జయంత్ బ్రదర్. జై శ్రీకృష్ణ బ్రదర్. ఈ నెంబరు ఈ ఈవిడికి బ్లడ్ క్యాన్సర్తో ప్రాబ్లంతో ఇబ్బంది పడుతుంది. ఎవరైనా, నేను కూడా వాట్సాప్లో చూశానండి, ఇది చూసి పెట్టాను, షార్ట్ కూడా పెట్టాను. ఇంకా మీకు వివరం తెలియాలంటే షార్ట్ పెట్టాను, షార్ట్లో చూడండి. లేదంటే ఒక పోస్ట్ కూడా పెట్టాను, ఆ పోస్ట్లో కూడా చూడండి. వీలైన వాళ్ళు ఏదన్నా తను మీకు వాట్సాప్ ద్వారా కానీ మీకు తెలిసిన గ్రూపులు కానీ పెడితే వాళ్ళు ఎవరైనా చూసి దానికి ఏమైనా హెల్ప్ చేయగలిగితే చేస్తారండి. వీడియో అప్పుడు మనం యూట్యూబ్ కానీ సోషల్ మీడియాని చాలా విధాలుగా మనం వాడుకుంటాం, ప్రతిరోజు వాడుకుంటాం. కానీ ఇలాంటి అవసరమైన అత్యవసర సమయాల్లో మన వంతు సహాయం చేద్దామండి. సో ఇది నేను ఏదో వ్యూస్ లైక్స్ కోసం కాదండి, మనం ఏదైనా సహాయం చేయగలిగితే చేస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో అంటున్నారు పద్మ రాథోడ్ గారు. జై శ్రీకృష్ణ అండి. పద్మ గారు ఎలా ఉన్నారు, బాగున్నారా? సో ఈ విషయం ఎవరికైనా మీకు తెలిసిన, నేను పోస్ట్ పెట్టాను మేడం, ఒకసారి లైక్ డన్ అంటున్నారు, thank you అండి. ఒకసారి మీరు పోస్ట్ చూడండి, డీటెయిల్స్ చూడండి, మీ వంతు ఏమైనా హెల్ప్ చేయగలిగితే తనకి హెల్ప్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్, రామ్ రామ్జీ అంటున్నారు. జై శ్రీకృష్ణ అండి. థర్టీ ఫస్ట్కి ఏంటి ఎంజాయ్ మాటలే చెప్పకుండా తను ఇట్లా చెప్తుంది, వీడియో చేయమంటుంది అని అనుకోకండి. ఏదైనా అవసరమైనప్పుడు మన సోషల్ మీడియాని ఏ విధంగా మనం ఉపయోగించుకుంటున్నామో వేరే వారికి కూడా అవసరమైనప్పుడు ఇట్లాంటివి చేస్తే మనకి బాగుండేది అనమాట. Hello madam, I have taken a screenshot of it and I will definitely share it. Let discuss it with one or two messages. అవునండి, I need support అండి. Thank you అండి పద్మ గారు. మీరు దీన్ని తీసుకొని కూడా మీరు మీ గ్రూప్లో పెట్టండి. ఎవరైనా మీకు తెలిసిన వారు కానీ వారికి తెలిసిన వారు కానీ ఎవరైనా ఈ సహాయం చేయగలిగితే చేస్తారండి. I also have a health bag అండి. ఓకే అండి, తనకు తెలిసినారు ప్లీజ్ అండి, వీలైన వాళ్ళు కంపల్సరీ ఈ విషయాన్ని తెలియచేయండి. నైన్ పిఎం నా లైవ్కి రావాలి. ఓకే అండి, కంపల్సరీ వస్తానండి. ఈ విషయాన్ని గురించి ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళకి తెలిసిన వాళ్ళకి తెలియజేయండి. పేషెంట్ పేరు వచ్చేసి గౌతమి అండి. నీలోఫర్ హాస్పిటల్ హైదరాబాద్లో తను అడ్మిట్ అయ్యి ఉంది. రిక్వైర్మెంట్ రిక్వైర్మెంట్ వచ్చేసి తనకి ప్లేట్లెట్స్ ప్రాబ్లం, తను బ్లడ్ క్యాన్సర్తో సఫర్ అవుతుంది. అంతేకాకుండా తను ప్రెగ్నెంట్ కూడా. సో ప్లీజ్ అండి, ఆన్సర్ ఈశ్వర్ అనే పర్సన్ని మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. తన నెంబర్ వచ్చేసి nine double three seven two double one seven two seven వచ్చేసి తన నెంబర్ అండి. ప్లీజ్ వీలైన వాళ్ళు ఈ మెసేజ్ని వీలైనంత మందికి సెండ్ చేయండి ప్లీజ్. ఎక్కడి నుంచి అండి పద్మ గారు మీరు? మీ ఛానల్ నేను సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నానండి. జై శ్రీకృష్ణ అండి. టూ మెంబర్స్ ఉన్నారు. మీరు నాకు ఒకసారి కింద షార్ట్లో ఒక మెసేజ్ పెట్టండి, నేను మీ ఛానల్కి వస్తాను. I also need a support. Okay, ఇప్పుడు వచ్చేసి మనం మన ఈ యూట్యూబ్ మన సపోర్ట్ కన్నా ఇలాంటి కొంచెం ప్రజెంట్ వీళ్ళకి అవసరం ఉన్న వాళ్ళకి దీని గురించి ప్రస్తుతం మనం దీని గురించి ప్రతి ఒక్కరు మీకు వీలైన మెసేజ్ ఉంటే తెలియజేయండి ఎవరైనా. అది కూడా ఒరిజినల్ కరెక్ట్ మంచిగా, అంటే కొంతమంది ఫేక్ మెసేజ్ పెడతారు, సో అది కూడా మీరు గమనించుకోండి. ఓకేనా? మీకు ఓకే నమ్మకం అనిపిస్తే తప్పితే వేరే అనవసరమైన కొన్ని ఫేక్ వాళ్ళు కూడా ఇచ్చేస్తూ ఉంటారు. స్పామ్ కాల్స్ లాగా ఫేక్ మెసేజెస్ కూడా ఉంటాయి. సో వాటిని కూడా మీరు కరెక్ట్గా కనుక్కొని అప్పుడు ఆ మెసేజ్ని ఇట్లాగా మనం తెలియచేద్దాం. ఓకేనా? ఎయిట్ థర్టీ అయిపోయింది. ఏం తిన్నారు ఈరోజు?
ఇది ఒక టెన్ మినిట్స్ ఉంచుతాను నేను. టెన్ మినిట్స్ తర్వాత కొంచెం పని ఉందనమాట, సో పని చేసుకుంటాను. సో అందుకనేసి పద్మ గారు ఒకసారి నా లైవ్లో మీరు ఒక మెసేజ్ పెట్టండి, లైవ్ సారీ షార్ట్లో ఒక మెసేజ్ పెట్టండి ప్లీజ్. మెసేజ్ చూస్తే నేను కంపల్సరీ మీ లైవ్కి వస్తాను. ఎక్కువసేపు ఉండకపోయినా కనీసం మీకు కాసేపు సపోర్ట్ చేసి నేను రిటర్న్ వస్తాను. ఓకేనండి. ఏం చేస్తున్నారండి? నీలోఫర్ హాస్పిటల్లో అడ్మిట్ అయిన గౌతమి అనే మహిళ ప్రెగ్నెంట్ మరియు బ్లడ్ క్యాన్సర్తో ఇబ్బంది పడుతుంది. సో ఆవిడికి వీలైన వారు కంపల్సరీ ఏమైనా సహాయం చేయగలిగితే చేయండి. Madam, you know what patient net means? Please tell me a little bit if you know what a plate net means. అది మనకి ప్లేట్లు బ్లడ్ క్యాన్సర్లో ఏదైనా సమస్య ఉండిద్దాం అనుకుంటా అండి. ప్లేట్లెట్స్ ప్రాబ్లం అంటే మన డెంగ్యూ వచ్చినప్పుడు ఇబ్బందులు ఉంటాయి చూసారా, అది అనుకుంటున్నాను నేనైతే. పూర్తిగా అయితే తెలియదు. బ్లడ్ క్యాన్సర్ ఉంది తనకి, బ్లడ్ అవసరం అనుకుంటున్నాను నేను. ఆ నెంబర్ కాంటాక్ట్ చేస్తే వాళ్ళు పూర్తి వివరాలు ఇస్తారు. కంపల్సరీ వస్తానండి. నాకు షార్ట్ కింద ఒక చిన్న మెసేజ్ పెట్టండి పద్మ గారు ప్లీజ్. నేను చూసి కంపల్సరీ వస్తాను. ఓకే, బాయ్ అండి. రాధే రాధే. వీలైతే ఈ మెసేజ్ని మీరు సెండ్ చేయండి ప్లీజ్, అవసరమైన వారికి. ఓకేనండి. రాధే రాధే అండి పద్మ గారు ప్లీజ్. అచ్చా మేడం చెప్పమంటున్నారు Jayanth brother. Madam, as you know her problem, please tell me once by cat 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 categorizing categorizing it. I have read it completely, I understand it, please tell me once. Okay అండి గౌతమి, నేను ఈరోజు అది వచ్చేసి ఇందాకే జస్ట్ వాట్సాప్లో నాకు తెలిసిన పిల్లోడు, మా ఫ్రెండ్ వాళ్ళ బాబు, తను వాట్సాప్లో పెట్టాడనమాట. ఈ వాట్సాప్లో తనకి ఇట్లాగా బ్లడ్ క్యాన్సర్ ఉంది, అంతేకాకుండా తను ప్రెగ్నెంట్ కూడా, తనకి ప్లేట్లెట్స్ ప్రాబ్లం ఉంటుంది. వీలైన వాళ్ళు బ్లడ్కి, నాకు తెలిసి బ్లడ్ అనే నేను అనుకుంటున్నాను. సో ఆ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఈశ్వర్ అనే నెంబర్ కాంటాక్ట్ వచ్చారు. తను వచ్చేసి నీలోఫర్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యిందండి. తన పేషెంట్ పేరు వచ్చేసి గౌతమి. ఓకేనండి. తను కాంటాక్ట్ చేయాలనుకున్న నెంబర్ వచ్చేసేసి nine double three seven two double one seven two seven అండి. అది అంటే వాళ్ళు బ్లడ్ చేసి చేంజ్ చేస్తారేమో, దానివల్ల ప్లేట్లెట్స్ పడిపోయి ఉంటాయి అనుకుంటండి నాకు తెలిసి. నేను అదే అనుకుంటున్నాను. నేను ప్లేట్లెట్స్ డౌన్ అయితే ప్రాబ్లం అవుతుంది కదా, అందులో ప్రెగ్నెంట్ అయ్యేసరికి వేరే.
జయంత్ బ్రదర్ చెప్తున్నారు, as you know her problem please, అది చెప్పాను కదా. సో అన్న చెప్తున్నారు, madam there is a Sathya Sai hospital in Karnataka. I don't know if they treat cancer or not. I will enquiry and let you know tomorrow. Okay brother, thank you brother. మా కోసం మాత్రం చేస్తున్నాం కూడా, మనం వేరొకరి గురించి ఆలోచిస్తున్నాం, దాంతోపాటు మీరు శ్రమ అనుకోకుండా ఏం చెప్తుంది అనుకోకుండా ఈ మాత్రం సహాయం చేస్తున్నారంటే నిజంగా ధన్యవాదాలండి మీకు జయంత్ బ్రదర్. ఎందుకంటే కొత్త సంవత్సరం వస్తుంది, కొత్త పాప జన్మ ఎత్తబోతుంది, తనకి మనం వంతు సహాయం చేద్దాం అనేసి. సో నాలో నా గ్రూప్లో ఉన్న మీరు అందరికి కూడా నిజంగా ధన్యవాదాలు. అచ్చా, in Karnataka Sathya Sai hospital heart operations are also done free of charge, but I don't know about this disease. Okay, I will try to enquiry. Okay brother, ధన్యవాదాలు నిజంగా. అక్కడ హాస్పిటల్ ఎవరైనా తెలిసిన వాళ్ళంటే మనం ఈ నెంబర్ ఇచ్చిన వాళ్ళకి ఐడియా ఉండేది కదా. వస్తున్నాను మావయ్య. ఓకే అండి, నేను మళ్ళీ ఒక టెన్ మినిట్స్లో లైవ్కి వస్తాను. కొంచెం నెట్వర్క్ ఇష్యూ అవుతుంది, సిగ్నల్ ప్రాబ్లం అవుతుంది. ఓకేనండి, ధన్యవాదాలు. లైవ్లో ఉన్నవాళ్ళు నా షార్ట్ మరియు ఆ పోస్ట్ చూడండి, ప్లీజ్ హెల్ప్ చేయండి. వీలైన వాళ్ళు ఆ మెసేజ్ని షేర్ చేయండి. ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ మెసేజ్ షేర్ చేయండి. షేర్ చేస్తూ ఉంటే ఎవరైనా తెలిసిన వాళ్ళు వాళ్ళ వంతు సహాయం చేస్తారన్నమాట. ఓకే అండి, Radhe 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 brother. Two members లైవ్లో ఉన్నారు, నిజంగా సపోర్ట్ చేసినందుకు ధన్యవాదాలండి. అన్న కూడా ఇంకా వివరంగా చెప్తున్నారు, కనుక్కుంటామని. ఇంకా ఎవరికైనా మీ గ్రూప్లో వాట్సాప్ స్టేటస్లో పెట్టండి ఈ మెసేజ్ని. సో మీ యూట్యూబ్ ఛానల్స్ ద్వారా కానీ సహాయం అవసరమైన ఆమెకి నీలోఫర్ హాస్పిటల్లో గౌతమి అనే పేషెంట్ అడ్మిట్ అయి ఉన్నారు. తను బ్లడ్ క్యాన్సర్ ప్రాబ్లమ్తో బాధపడుతున్నారు. సో తను గర్భవతి కూడా. సో వీలైన వాళ్ళు హెల్ప్ చేద్దాం. ఓకే అండి, రాధే రాధే. నేను మళ్ళీ లైవ్లో కొంచెం సేపు తర్వాత కలుస్తానండి, కొంచెం సిగ్నల్ ప్రాబ్లం అయింది ఇక్కడ. ఓకే, రాధే రాధే.